తెలుగుదేశం పార్టీ నేతల్లో మళ్ళీ నైరాశ్యం మొదలైందా? ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తుంది. కారణం ఏంటి అంటే, ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో Janasena తో పొత్తు పెట్టుకుని ముందుకు వెళ్తుంది. 24 సీట్లు త్యాగం చేసేశారు టీడీపీ నాయకుల దృష్టిలో. ఆ 24 వీళ్ళకి కీలకం. ఆ 24 చోట్ల టీడీపీ ఖచ్చితంగా గెలిచే స్థానాలు అనేది బలంగా నమ్ముతున్నారు తెలుగు తమ్ముళ్ళు. వాటినే Janasena కి ఇచ్చేయడం అంటే మరి గెలవని స్థానాలు ఇవ్వాలా? అక్కడ కూడా వాళ్ళకి మాకే పట్టుంది అనేది. టీడీపీకి Janasena కి ఇద్దరిలో ఎక్కడో ఒక చోట పొత్తుంటేనే కదా, ఆ ఓటు బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయితేనే కదా పొత్తు ధర్మం. పొత్తు పెట్టుకోవడం వల్ల Janasena కి ప్రయోజనం. అంటే Janasena కి ఏమాత్రం ప్రయోజనం ఉండకూడదు, ఆ సీట్లు మాకే ఇచ్చేయాలి. Janasena కి గెలవలేని చోట్ల అంటే వీళ్ళకి బలం లేని చోట, Janasena కి బలం లేని చోట సీట్ ఇస్తే ఇక పొత్తులో భాగంగా ఉపయోగం ఏముంటుంది? కనీసం ఒకటో రెండో సీట్లు గెలుచుకునే అవకాశం కూడా ఉండదు. సో ఇప్పుడు అదే చర్చ అయితే నడుస్తుంది. పైగా భారతీయ జనతా పార్టీ కూడా పొత్తు పెట్టుకుంటే ఖచ్చితంగా వాళ్ళకు కూడా గోదావరి జిల్లాలోనూ ఉత్తరాంధ్రలోనూ కేటాయించాల్సి వస్తుంది సీట్లు. అప్పుడు అక్కడ కూడా త్యాగంగానే ఫీల్ అవ్వాలి. వాళ్ళకి 5 ఇచ్చినా, 6 ఇచ్చినా, 10 ఇచ్చినా, ఎన్ని ఇచ్చినా. ఇప్పటికే 24 సీట్ల విషయంలోనే ఎంత ఫ్రస్ట్రేషన్ ఫీల్ అయ్యి రోడ్డు ఎక్కుతున్నారు, పార్టీ కార్యాలయాలు తగలబెడుతున్నారు, నిరసనలు చేస్తున్నారు, ఫ్లెక్సీలు చింపేస్తున్నారు, ఇంత హడావుడి చేస్తున్నారు, పార్టీలకు రాజీనామాలు చేస్తున్నారు. ఇక తర్వాత రేపు పొద్దున బీజేపీతో కూడా పొత్తు పెట్టుకుని వాళ్ళకు కూడా ఒక 5, 6 లేదా 8 సీట్లు కేటాయిస్తే అప్పుడు పరిస్థితి ఏంటి అనేది. కాకపోతే ఈ నైరాశ్యం నుంచి బయటికి రావడానికి బాబు గారు ఏం చేస్తున్నారు అంటే, ఖచ్చితంగా అధికారంలోకి వస్తాము, మీ అందరికీ పదవులు ఇస్తామనేది. కానీ ఎంతమందికి ఇస్తారు పదవులు? ఎంతమంది ఆశావాహులు ఉన్నారు? ఒక్కొక్క నియోజకవర్గం నుంచి మామూలుగానే తమ పార్టీకి సీటు వస్తుందనే పోటీ పడేవాళ్ళు మినిమం 4-5 ఉంటారు. ఇంకా అలా అనుకుంటే ఇంకా 175 నియోజకవర్గాల్లో ఎంతమందికి పదవులు ఇవ్వాలి, ఎంతమంది ఆశావాహులు ఉంటారు? ఈ నైరాశ్యం నుంచి ఇప్పట్లో వీళ్ళందరూ బయటకు వస్తారా లేదా బాబు గారి చేతుల్లో ఉంటుంది.